ప్రభు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునగాక. మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, పరిశుద్ధ లేఖనములలో న్యాయాధిపతులను గురించి పరిశుద్ధాత్మ సహాయ మూలముగా అనేక ఆత్మీయ విషయములను మనం నేర్చుకోవడానికి ప్రభు కృప చూపుతూ ఉన్నాడు. మరి అలనాడు ఇశ్రాయేలీయులు ఏ విధముగా మరి న్యాయాధిపతులు ఉన్నంత వరకు కూడా వారి జీవిత విధానములు, వారి ప్రవర్తనలు, వారి క్రియలు ఏ విధముగా ప్రభువును వెంబడించారో వాటిని గురించి మనం నేర్చుకుంటూ ఉన్నాము. మరి న్యాయాధిపతులు చనిపోయిన వెంటనే మరల దేవుని దృష్టికి బహుదోషులుగా మారినట్లుగా న్యాయాధిపతుల గ్రంథములలో మనకు తెలియచేయబడుతూ ఉన్నది. అలాగే మన వ్యక్తిగత జీవితంలో కూడా కొన్ని సందర్భాల్లో మరి దేవుని చిత్తము నుండి తొలగిపోతూ ఉన్నప్పుడు, దేవుని ఉద్దేశములు, దేవుని ప్రణాళికలలో నుండి మనము తొలగిపోతూ ఉన్నప్పుడు మన ఆధ్యాత్మిక జీవితాలు కానివ్వండి, కుటుంబ జీవితాలు కానివ్వండి, మరి వ్యక్తిగతముగా కూడా అనేక సందర్భాల్లో మరి బానిసలుగా కొన్ని అలవాట్లకు మార్చబడుతూ ఉన్నాం. ఏది ఏమైనప్పటికీ ప్రభు సన్నిధిలో పాలు పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో ఒక గొప్ప మార్పు కలగాలని, మరి నాలోను మీలోను మనమందరము కూడా ఒక మార్పు కలిగి మనము రూపాంతరపరచబడుట కొరకు మరి యేసుక్రీస్తు వారు మధ్యాకాశములో బయలుపడబోచు ఉన్న ఆ వేళలో మనమందరము కూడా రూపాంతరము పొంది రెప్పపాటున మనము కడబూర మ్రోగగానే ప్రభు సన్నిధిలో చేరేవారముగా ఉంటున్నాం. నా ప్రియ దేవుని జనులారా, పరిశుద్ధ లేఖనములలో మన ధ్యానార్థము కొరకు మరి ఈ సమయములో మరొక న్యాయాధిపతిని గురించి మనము తెలుసుకోవడానికి సిద్ధపడినట్లయితే మన వ్యక్తిగత జీవితంలో అది ఆశీర్వాదకరంగా మారుతూ ఉంటుంది. కారణం ఏమిటంటే దేవుని వాక్యాన్ని మనం ఎంతగా చదువుతూ ఉన్నామో అంతగా దేవుడు మన పట్ల అనేక గొప్ప కార్యములను మన జీవితాలలో ఆయన జరిగించగలడు. ఎందుకంటే మన యొక్క విశ్వాసము, మన యొక్క నమ్మకము మన ప్రభువు మీద మనం ఉంచినప్పుడు ఖచ్చితముగా ఆయన మనలో అనేక గొప్ప కార్యములను అద్భుతముగా ఆయన జరిగించగలడు. అడుగు వాటికంటేను ఊహించు వాటికంటేను అత్యధికముగా చేయగలిగిన సర్వశక్తిమంతుని మీద మన యొక్క విశ్వాసమును, నమ్మకము మనము ఉంచినప్పుడు నిశ్చయముగా మన కుటుంబాలు కూడా ఆశీర్వదింపబడుతూ ఉంటాయి. కనుక నా ప్రియ దేవుని జనులారా, పరిశుద్ధ లేఖనములలో న్యాయాధిపతుల గ్రంథము 6వ అధ్యాయము మొదటి 7 వచనములను గమనించినప్పుడు, ఇశ్రాయేలీయులు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా 7 ఏండ్లు వారిని మిద్యానీయులకు అప్పగించెను. మిద్యానీయుల చెయ్యి ఇశ్రాయేలీయుల మీద హెచ్చాయెను గనుక వారు మిద్యానీయుల ఎదుట నిలవలేక కొండలోనున్న వాగులను, గుహలను, దుర్గములను తమకు సిద్ధపరచుకునిరి. ఇశ్రాయేలీయుల విత్తనములు విత్తిన తరువాత మిద్యానీయులను, అమాలేకీయులను, తూర్పున నుండు వారును తమ పశువులను, గుడారములను తీసుకుని మిడతల దండంత విస్తారముగా వారి మీదకి వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరము భూమి పంటను పాడు చేసి ఒక గొర్రెను గాని, ఎద్దును గాని, గాడిదను గాని, జీవన సాధనమైన మరి దేనిని గాని ఇశ్రాయేలీయులకు ఉండనీయలేదు. వారును వారి ఒంటెలను లెక్కలేకయుండెను. దేశమును పాడు చేయుటకు వారు దానిలోనికి వచ్చిరి. ఇశ్రాయేలీయులు మిద్యానీయుల వలన మిక్కిలి హీన దశకు వచ్చినప్పుడు వారు యెహోవాకు మొరపెట్టిరి. మిద్యానీయుల వలన బాధను బట్టి ఇశ్రాయేలీయులు యెహోవాకు మొరపెట్టగా. చదవబడిన వాక్య భాగములన్నిటిలో కూడా మనం గమనించినప్పుడు, మరి ముందటి అధ్యాయములలో మనం చూసినప్పుడు దెబోరా బారాకును కలిసి మరి తమ శత్రువులను ఓడగొట్టి ఇశ్రాయేలీయులకు ఒక న్యాయాధిపతిగా వారు ఉంటూ మరి దేశములో నెమ్మది కలిగిన కార్యములనేవి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే ఐదవ న్యాయాధిపతుల గ్రంథము 5వ అధ్యాయము 31వ వచనములో మనం చూస్తూ ఉన్నాము. యెహోవా నీ శత్రువులందరూ అలాగనే నశించెదరు, ఆయనను ప్రేమించువారు బలముతో ఉదయించు సూర్యుని వలె నుందురు అని పాడిరి. తరువాత దేశము 40 సంవత్సరములు నిమ్మలముగా నుండెను అని చెప్పబడుతూ ఉన్నది. మరి దెబోరా కాలములో దేశములో 40 సంవత్సరములు నిమ్మలముగా ఉన్నప్పుడు, సమాధానముగా ఉన్నప్పుడు, మరి ఎప్పుడైతే వీరు చనిపోయారో, వీరు చనిపోయిన తరువాత మరల ఇశ్రాయేలీయులు దేవుని దృష్టిలో బహుదోషులుగా మారినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. కనుక మన జీవితాలలో కూడా కొన్ని సందర్భాల్లో దేవుని యొక్క నడిపింపు నుండి మనము తొలగిపోతూ ఉన్నప్పుడు, దేవుని ప్రణాళిక నుండి మనము తొలగిపోతూ ఉన్నప్పుడు, మన ఆధ్యాత్మిక జీవితాలలో కొన్ని చెడు స్వభావములకు మనము లోనవే వారముగా ఉంటున్నాం. అంటే వాటికి అలవాటు పడుతూ వాటి కార్యములను మన జీవితాలలో అది ఎంతో భయంకరమైనటువంటి ప్రభావం మన మీద చూపుతూ ఉంటుంది. కొన్ని కుటుంబాలలో కూడా దేవుని సన్నిధి నుండి తొలగిపోయినటువంటి ఆ కుటుంబాలను మనం గమనించేటప్పుడు ఖచ్చితముగా ఈ చెడు స్వభావములు వాటి యొక్క ప్రభావములు అనేవి పలు విధాలుగా ఆ కుటుంబాన్ని బాధించేగా కనబడుతూ ఉన్నది. నా ప్రియ దేవుని జనమా, ఇక్కడ ఇశ్రాయేలీయులు ఏ విధముగా దేవుని దృష్టిలో మరలా దోషులుగా మారుతూ వచ్చారు, మరి ఆ విషయాన్ని మనం గమనించినట్లయితే న్యాయాధిపతులు ఉన్నంత వరకు కూడా భయము భక్తి కలిగిన వారుగా ఉన్నారు, దేవుణ్ణి ఆరాధించేవారుగా వచ్చారు, మరి సర్వశక్తిమంతుడగు దేవుణ్ణి స్తుతించేవారుగా వచ్చారు. మరి అలాంటి సందర్భాలలో ఎప్పుడైతే వారికి న్యాయాధిపతులు మరి నాయకులు లేనప్పుడు వారు మరలా దేవుని దృష్టిలో బహుదోషులుగా మారుతూ వచ్చారు. కనుక దేవుడు వారిని 7 ఏండ్లను మిద్యానీయులకు అప్పగించినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మరి మిద్యానీయులు గురించి మనం గమనించినట్లయితే మిద్యాను లేక మిద్యానీయులను వారికి ఆ పేరుకు అర్థం ఏమిటంటే కలహము. చూడండి, చాలామంది జీవితాలలో కలహము అనేది ఒక భయంకరమైనటువంటి ప్రభావమును వారి మీద చూపుతూ ఉంటున్నదన్నమాట. కనుకనే ఆ అనేకుల యొక్క జీవితాలలో ఈ కలహము అనే స్వభావమునకు చిక్కుకున్న వారుగా మారుతూ ఉంటారు. మరి అన్యులు అలాగే ఉంటున్నారు, మరి దేవుని ప్రజలలో కూడా కలహములు అనేవి ఏర్పరిచేవారుగా ఉంటున్నారు. సహోదరులు సహోదరుల మధ్యలో కలహముతో కూడిన కార్యములు కనబడుతూ ఉన్నాయి. నేడు దేవుని పిల్లలమైన మన బ్రతుకులలో మనము దేవుని ప్రణాళిక నుండి మనము తొలగిపోతూ ఉన్నప్పుడు, దేవుని చిత్తమును చేయకుండా మనము ఆయన ఉద్దేశములను నెరవేర్చకుండా మనము తొలగిపోతున్నప్పుడు మనము ఇటువంటి చెడు అలవాటుకు లోబడే వారముగా ఉంటున్నాం, చెడు అలవాటుకు బానిసలుగా మారుతూ ఉంటాం. కొన్ని సందర్భాల్లో కలహం అనేది భయంకరమైనటువంటి శత్రుత్వాన్ని పెంచే విధములో మనుషులను నడిపిస్తూ ఉన్నది. కనుకనే ఈ ఇశ్రాయేలీయులు 7 సంవత్సరములు మిద్యానీయులకు అప్పగించబడ్డారు. ఈ విధముగా ఇశ్రాయేలీయులు ఆ మిద్యానుల చేతకు అప్పగించబడమే కాకుండా వారితో పాటు అమాలేకీయులను, తూర్పున నుండి వారును తమ పశువులను గుడారములను తీసుకొని మిడతల దండంతగా విస్తారముగా వారి మీదకు వచ్చి వారి ఎదుట దిగి గాజాకు పోవునంత దూరమున భూమి పంటను పాడు చేశారు. చూడండి, ఒక వ్యక్తి జీవితంలో కలహము అనే ఆ స్వభావం అనేది కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా ఏ కుటుంబము కూడా, ఏ వ్యక్తి జీవితంలో కూడా క్షేమాభివృద్ధి అనేది ఉండదు. కనుక దేవుని బిడలకు ఉండవలసినది ఏమిటంటే ఐక్యపరిచేవారముగాను సమాధానపరిచేవారముగాను. యేసు ప్రభువును గురించి మనము గమనించేటప్పుడు మత్తయి సువార్తలో ఆయన చెప్పుచున్న మాటలు ఏమిటంటే సమాధానపరచువారు వారు దేవుని కుమారులు అనబడుదురు అని చెప్పబడుతూ ఉన్నది. మనము సమాధానపరిచేవారముగా ఉండాలే కానీ కలహముతో కూడిన కార్యములు మన జీవితములో ఉండకూడదు. కనుక మిగతా ఉన్న ఆత్మీయ సత్యములు మరి ప్రభు చిత్తమైతే రేపటి దినమందు నేను మీకు తెలియజేస్తాను.
అంతవరకు మన ఆధ్యాత్మిక జీవితాలలో కలహము అనే స్వభావం ఒకవేళ ఉన్నట్లయితే వాటి నుండి మనం విడుదల పొందడానికి ప్రభు సన్నిధిలో ప్రార్థన చేసి మరి ఆ స్వభావము నుండి విడుదల పొందడానికి దేవుడు మనందరికీ సహాయము చేయునుగాక. ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మరొకసారి కూడా మరి ఇశ్రాయేలీయులు చేసిన దోషములు ఏమై ఉన్నవో వాటిని బట్టి ప్రభువా మీరు మిద్యానీయులకు అప్పగించారని చెప్పి వాక్య భాగములో మేము చదివాము. మరి మా జీవితాలలో ప్రభువా మేము అనేక సందర్భాల్లో మీకు ఇష్టం లేని కార్యములు మా జీవితాలలో జరుగుతూ ఉన్నప్పుడు తండ్రి మేము కూడా కొన్ని చెడు స్వభావములకు అప్పగించబడే వారముగా ఉంటున్నాము. వాటి నుండి మేము విడుదల పొందడానికి కావలసిన కృపను మాకు అనుగ్రహించండి. మరి ఈ వర్తమానములను వింటున్నటువంటి ప్రతి బిడలు కూడా వారి కుటుంబ జీవితాలలోను వ్యక్తిగత జీవితాలలోను కలహము నుండి ప్రభువ విడుదల పొందడానికి, కలహము అనే స్వభావము తండ్రి మమ్మలను బాధింపకుండానట్లు మేము సమాధానపరిచేవారముగాను ఐక్యపరిచేవారముగాను ఉండడానికి కృప చూపండి తండ్రి. సమాధానపరచువారు దేవుని కుమారులని చెప్పబడుతున్నట్లుగానే తండ్రి మా జీవితాలలో ప్రభువ మేము ఇతరుల ఎడల కలహము అటువంటి స్వభావము లేకుండా ప్రభువ సమాధానపరిచే సేవను ప్రభువ మీరు మాకు అప్పగించినందుకు మీకు స్తోత్రాలు తండ్రి. ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఈ వాక్య భాగములలో మిగతా ఉన్న ఆత్మీయ సత్యములు తండ్రి మరలా మేము తెలుసుకోవడానికి మీరు మాకు కృపను సహాయమును తండ్రి మీ దక్షిణహస్తం మా మీద చాపి మమ్మలను నడిపించమని ప్రార్థిస్తూ స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరే పొందుకోమని యేసుక్రీస్తు వారి నామములో అడిగి ప్రార్థించుచు నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం ప్రభు రాకడ వరకు మనందరికీ తోడైయుండును గాక. Praise the Lord.